అవతారం చాలించే ముందు శ్రీకృష్ణుడు ఉద్ధవునితో చెప్పిన మాటలు అత్యంత విలువైనవి, అందరూ గుర్తుంచుకోవాల్సినవి, ఆచరించవలసినవి. అదే ఉద్ధవగీతగా చెప్పబడుతోంది. ఆయన అంటాడు, ఉద్ధవా, నీవు నాకు సేవకుడవు, సఖుడవు, సహృదయుడవు. నీకొక రహస్యమైన విషయమును చెప్పెదను, వినుము. సత్సంగం అనేది లోకంలో అన్ని విధాలైన ఆసక్తులను నశింపచేస్తుంది. యోగము, సౌఖ్యము, అనుష్ఠానము, స్వాధ్యాయము, తపస్సు, సన్యాసము, యజ్ఞయాగాదులు, వివిధములైన వైదిక కర్మలు, వ్రతాలు, పూజలు, రహస్యమగు మంత్రాలు, హోమ నియమాలు, తీర్థయాత్రలు మున్నగు వాటన్నిటికన్నా సత్సంగత్యానికే నేను త్వరగా వసుడునయ్యెదను. వేదాధ్యయనం చేయకనే, వ్రతాలు అనుష్ఠానాలు చేయకుండా కేవలం సత్సాంగత్యం వల్ల నన్ను పొందిన వారిలో కొందరిని చెప్పెదను. గోపికలు, వ్రజవాసులు, జంతువులలో గోవులు, వృక్షాలు, కాళీయాది మున్నగు నాగులు, బృందావనంలోని చెట్లు, చేమలు, లతలు నన్ను పొందగలిగాయి. ఏ విధమైన సాధనలు చేయని ఆ గోపికలు కేవలం స్పర్శచేతనే పరబ్రహ్మస్వరూపుడైన నన్ను పొందారు. అట్లే నీవు కూడా స్మృతులను, విధి నిషేధాలను, వినకూడని విషయాలన్నీ వదిలి నన్ను ఆశ్రయింపుము. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే ఎంతో సులభమైన మార్గాన్ని కేవలం ఉద్ధవునికే కాక మనకు సూచిస్తే మనం ఆయన మాటలను నిర్లక్ష్యం చేసి వృధా చేస్తూ పునరపి జననం పునరపి మరణం అనుభవిస్తూ ఉంటే శ్రీకృష్ణ భక్తులం కాగలమా? ఆయనకు ఏది మన వశం చేయగలిగేది? సత్సాంగత్యం. సత్ ఏది, అసత్ ఏది? బయట కనపడే ఈ జగత్తంతా అసత్, లోకమంతా అసత్. అందుకే లౌకికమైన వాటన్నిటినీ సంసార సాగరంలో ముంచి తేలుస్తోంది. మరి సత్ ఏది, ఎక్కడుంది? చావు పుట్టుకలు లేనిది, సత్యమైనది, నిత్యమైనది. అదే సచ్చిదానందం మన లోపల ఉంది, మన హృదయంలో దాగుంది. అదే పరమాత్మ, అదే శ్రీకృష్ణ పరమాత్మ. ఎవరు బయటికి పరుగులు తీయమని చెప్పక అంతర్ముఖులై అంతర్యామిని కలుసుకోమని చెబుతారో వారంతా సత్పురుషులే. వారితో సాంగత్యం సత్సాంగత్యమే. ఆనాడు గోపికలకు బృందావనంలోని చెట్లకు చేమలకు శ్రీకృష్ణుని స్పర్శ లభించింది. ఆ అదృష్టం మనకు లేదే అని నిరాశపడాల్సిన అవసరం లేదు. ఆయన నిత్యమై సత్యమై మన హృదయాల్లో జ్యోతి అయి వెలుగుతున్నాడు. మనం అక్కడికి చేరాలి, అంతే.